హలో హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ నమస్కారం అండి. చూస్తున్నారు కదా, ఈరోజైతే స్పెషల్ వచ్చేసి gobi sixty five అయితే చేయాలని రెండు పువ్వులు అయితే తీసుకొచ్చానండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇదిగోండి, కొన్ని వాటర్ అయితే పెట్టాను. వాటర్ అయితే మరుగుతున్నాయండి. ఇప్పుడు దాంట్లో వేద్దాము. వేయడం వల్ల దాంట్లో ఏమన్నా పురుగులు ఏమన్నా ఉంటే పోతాయండి. కొంచెం పసుపు యాడ్ చేస్తున్నానండి. దాంట్లో ఒక టూ త్రీ మినిట్స్ ఉంచుదాము. ఇదిగోండి, వాటర్లోంచి అయితే తీసివేస్తున్నాను. ఈ బేషన్లో వేస్తున్నా మొత్తం. మిగతావన్నీ ఈ బేషన్లో వేసేసుకుందామండి మొత్తం. చూస్తున్నారు కదా, పసుపు వేసి అయితే కొంచెం ఉడికించాను. ఇప్పుడైతే దీంట్లో కొంచెం పసుపు యాడ్ చేస్తున్నానండి. ఆల్రెడీ పసుపు వేసి ఉడికించుకున్నాము, జస్ట్ కొంచెం వేసాను. అలానే కారం అయితే యాడ్ చేస్తున్నానండి, ఒక స్పూన్ వరకు. సాల్ట్ అండి, ఒక స్పూన్ వరకు అయితే వేసాను, చిన్న స్పూను. అలానే జీలకర్ర పొడి, ధనియాలు వేపి చే పొడి చేసిన పొడి అండి ఇది. మైదా అయితే మైదా అండి, నేనైతే మూడు స్పూన్లు యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే క్యాలీఫ్లవర్ ఎక్కువ ఉంది కాబట్టి. అలానే కార్న్ఫ్లోర్ అండి, ఇది కూడా ఇది కూడా మూడు స్పూన్లు యాడ్ చేస్తున్నాను నేను. ఒక స్పూన్ అయితే బియ్య పిండి యాడ్ చేశానండి. అలానే అల్లం పేస్ట్ కొంచెం, కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇది ఆప్షనల్, కాకపోతే ఇంకా అది కలర్ఫుల్ కనిపించాలి కాబట్టి ఖచ్చితంగా వేస్తున్నాను. ఇది వెయ్యాలని రూల్ ఏం లేదు. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఒకసారి మొత్తం అయితే మిక్స్ చేసుకుందామండి. ఇగోండి, నేనైతే ఒక టీ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసి మొత్తం కలిపానండి. ఒకవేళ మనకి ఈ గో వాటర్ వేసి కలిపినప్పుడు మనకి పిండి ఇంకా పడ పడుతుంది అనిపించినప్పుడు కొంచెం బియ్యం పిండి, కొంచెం మైదా, కొంచెం కార్న్ఫ్లోర్ మళ్ళీ యాడ్ చేసుకోవచ్చండి. నో ప్రాబ్లం, మనం ఏం అమ్మడానికి కాదు కదా, మన ఇంట్లో కాబట్టి. కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నానండి.
మా అమ్మ అయితే నవ్వుతుంది నాకు రాదనేసి. ఇది చేసి టేస్ట్ చూపిస్తా మా అమ్మకే. మా అమ్మే చెప్పాలి ఇప్పుడు ఎలా వచ్చింది అనేది. యాక్చువల్ కొత్తిమీర మర్చిపోయినా, అందుకే ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. ఆయిల్ అయితే వేడైందండి. మనం కలిపెట్టుకున్న గోబీని మెల్లగా దీంట్లో వేసేసుకుందాము. ఫ్రెండ్స్ ఇవ్వండి, మరీ హై ఫ్లేమ్ మీద పెట్టి అయితే చేయొద్దండి, ఎందుకంటే పైన కలర్ వచ్చేస్తే లోపల కుక్ అవ్వదు కాబట్టి మీడియం ఫ్లేమ్ మీద పెట్టి కొంచెం ఫ్రై చేసుకుందాము. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఎంత మంచిగా కనిపిస్తున్నాయో. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మంచిగా అయితే ఫ్రై అయ్యండి. ఇవి తీసుకుని వేరే బౌల్లో వేసుకుందాము. సౌండ్ కూడా వస్తుంది కదా కరకర. ఒక బౌల్లో వేసుకుందాం ఇవన్నీ. అలానే ఉన్న మిగతా కూడా వేసేసుకుందామండి. కొంచెం కష్టపడి చేసుకుంటే ఇంట్లోనే అన్నీ చేసుకోవచ్చండి. నేను ఇప్పుడు డ్యూటీకి వెళ్ళొచ్చి చేస్తున్నాను. ఇగోండి, ఇవి కూడా తీసేస్తున్నా. ఇవి కూడా చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. ఇవి కూడా తీసేస్తున్నానండి. అలానే మిగతా మొత్తం వేసేద్దాము. ఫ్రెండ్స్ అన్నీ అయితే వేసేసుకున్నామండి గోబీ అన్నీ. ఇగోండి ఒక ఆరేడు పచ్చిమిరపకాయలు అండి ఫ్రై చేసుకొని దాంట్లో వేసుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవైతే మంచిగా ఫ్రై అయినాయి. ఇదిగోండి దీంట్లో వేసుకుందాము. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు వేస్తున్నానండి. ఫైనల్గా అయితే కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. అమ్మ ఒకటి దించు, టేస్ట్ ఎలా వచ్చిందో. నన్ను ఇందాక నవ్వినావు కదా అమ్మ, టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పు. నువ్వు ఇందాక నవ్వినావు కదా,
చాలా బాగుంది మళ్ళీ.
నిజం చెప్పు,
చాలా సూపర్ ఉంది.
క్రిస్పీగా వచ్చిందా?
చాలా
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇదిగోండి ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది.
చాలా బాగా వచ్చింది.
Thank you for watching అండి.